తరుణ్ గారిని, కెప్టెన్ తరుణ్ గారికి అందించవలసిందిగా కోరుతున్నాను. బ్రాండింగ్ పార్ట్నర్స్ మెల్బోర్న్ మామ సతీష్ గారికి ఈ సందర్భంలో ప్రభాకర్ గారు మినిస్టర్ గారి చేతుల మీదుగా మీరు టీ షర్ట్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందేసుకున్నారా? ఎవరు వచ్చారు? బుల్లితెర రేంజర్స్, మన చామల ఫౌండేషన్ ఫౌండర్.
నమస్కారం, నేను చామల ఉదయ్ చంద్ర రెడ్డి అన్న. ముందుగా నేను thanks చెప్పుకోవాల్సింది మా సోదరులు ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి, క్రీడా శాఖ మంత్రి, యూత్ అఫేర్స్ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు. మేము హైదరాబాద్లో చేసినాం అనగానే, నెక్స్ట్ సీజన్ మేము ఆంధ్రప్రదేశ్లో చేస్తాం అనగానే ముందు నుండి మాకు సపోర్ట్ సహకరిస్తున్న మంత్రివర్యులు పెద్దలు రామ్ ప్రసాద్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా ముందుగా చామల ఫౌండేషన్ నుంచి మేము ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ఒక thanks చెప్పుకోవాలండి. ఎందుకు తెలుసాను, ఇక్కడ చూస్తే మీ క్యాబినెట్ చూస్తే అంతా యంగ్స్టర్స్ తో నిండి ఉంది, మొత్తం యంగ్స్టర్స్. లాస్ట్ టైం హైదరాబాద్ లో చేసినప్పుడు రాజకీయ నాయకుల జట్టు కొంచెం వీకుండి ఓడిపోయినారు. ఈసారి మీరే ఈ elite cricket league కప్పుని గెలుచుకోలేక అనిపిస్తుంది అన్న. నేను నల్గొండ జిల్లాకు చెందిన, తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తిని. నేను కూడా రాజకీయాల్లో ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయిలో తిరిగిన వ్యక్తిని. ఆ జిల్లాలో తిరుగుతున్న క్రమంలో నాకు కూడా ఒక ఫౌండేషన్ స్థాపించి విస్తృత స్థాయిలో సాయం చేయాలనే ఒక ఆలోచన మొదలయ్యి 2014లో స్థాపించి రూరల్లో మొదట బోర్స్ అండ్ ఎడ్యుకేషన్, విద్యకు వైద్యానికి అందరికి హెల్ప్ చేస్తూ చేస్తూ ఇది మొదలు పెట్టడం జరిగిందన్న. అక్టోబర్ 9, 10వ తేదీన 2025 రాజీవ్ గాంధీ స్టేడియంలో జరిగిన ప్రోగ్రామ్కి విశేష స్పందన రావడంతో మేము ఆంధ్రప్రదేశ్లో కూడా చేయాలనుకున్నాం. మీరందరికీ అన్న వాసంశెట్టి సుభాష్ గారికి మంత్రివర్యులు, కొండపల్లి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలన్నా. ఇలాగే మీరు మా చామల ఫౌండేషన్ సహకరిస్తూ ముందుకు పోతారని మనస్ఫూర్తి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ సీజన్లో ముఖ్యమంత్రి గారు ఏదైతే P4 బంగారు కుటుంబం అనేది ఏదైతే బృహత్తర కార్యక్రమాన్ని తీసుకున్నారో ఆ కార్యక్రమానికి చామల ఫౌండేషన్ నుంచి కొన్ని కుటుంబాలను ఐడెంటిఫై చేసి దాన్ని కూడా మేము సహకరిస్తాం. అదేవిధంగా బార్డర్లో మన దేశానికి కాపు కాస్తున్న సైనికులందరికీ వాళ్ళ కుటుంబాలకు, ఎందుకంటే వాళ్ళ కుటుంబాలని వదిలేసి వాళ్ళ దూరం పోతే ఆ కుటుంబాలను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్న ఉద్దేశంతో వాళ్ళ కుటుంబాలకు కూడా మేము అండగా ఉంటామన్నా. మీ సహకారానికి కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన శ్యామల ఫౌండేషన్ చైర్మన్ ఉదయ్ చందర్ రెడ్డి గారికి, అలాగే మేము పిలిచిన పిమ్మటే ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగా ఉన్నా కూడా ఇక్కడికి విచ్చేసిన మా సహచర మంత్రివర్యులు సుభాష్ గారికి, శ్రీనివాస్ గారికి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా వేదిక పైన ఉన్న ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే శ్యామల ఫౌండేషన్ సోదరులకు, ముఖ్యంగా విజయవాడలో ఏ కార్యక్రమం జరిగినా కూడా మొట్టమొదటిగా ఎప్పుడు హెసిటేట్ చేయకుండా ఏ కార్యక్రమానికి పిలిచినా కూడా విచ్చేసే మీడియా సోదరులకు, సోదరులందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఒక మంచి ఇనిషియేటివ్గా తీసుకొని ఒక మంచి కాజ్ కోసం తెలంగాణలో హైదరాబాద్లో అక్కడ సీజన్ 1 పెట్టడం, అక్కడ డొనేషన్స్ కానీ అక్కడ వచ్చిన డబ్బుతో భారతదేశ సైనికుల కుటుంబాలకు ఆదుకోవడం చాలా స్ఫూర్తితో ఆ కార్యక్రమం జరిగింది అక్కడ. దాని తర్వాత ఎప్పుడైతే దీనికి సంబంధించి ఉదయచంద్ర రెడ్డి గారు వచ్చి ఆంధ్రాలో పెడతామని చెప్పారు, మేము చెప్పాం ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు కాబట్టి ఏ సపోర్ట్ కావాలన్నా కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అదే కాకుండా ఎక్కువ పొలిటీషియన్స్ కానీ అఫీషియల్స్లో కానీ యూత్ ఎక్కువ ఉండే రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రానే కాబట్టి తప్పకుండా దీన్ని మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పడం.
elite cricket league అని తెలంగాణలో హైదరాబాద్లో చాలా ఘనంగా చేసి సైనిక్ వెల్ఫేర్ కోసం ఎవరైతే సైనికులు వాళ్ళ అభ్యున్నతి కోసం ఒక ఫండ్ కలెక్ట్ చేసి తెలంగాణలో బాగా సక్సెస్ చేసినటువంటి చామల ఫౌండేషన్ ఉదయ్ గారు, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఒక కార్యక్రమం పెట్టాలి, స్పోర్ట్స్ని ప్రోత్సహించాలి, క్రికెట్ని ఆంధ్ర దేశం అంతా కూడా చాలామంది ఓన్ చేసుకుంటారు. ఒక మంచి కాజ్కి ఈ cricket league, elite cricket league పెట్టి, అలాగే పాలిటీషియన్స్, ఎంప్లాయీస్, పోలీస్ వారు, సినీ యాక్టర్స్, అలాగే టీవీ స్టార్స్, అలాగే మీడియా మిత్రులు, ఇలాగ 6 టీములు తీసుకొని ఈ 6 టీముల మధ్య ఒక మంచి ఫెలోషిప్ చేసి ఈ పబ్లిక్ కాజ్ ఫండ్ రేస్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పంగానే మాకు ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంచుకున్నటువంటి P4 ప్రోగ్రామ్కి అయితే బాగుంటుందని మేము రిక్వెస్ట్ చేశాము. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ కూడా పేదరిక నిర్మూలన కోసం ఎప్పుడు కూడా ఆయన ఆలోచన చేస్తూ ఉంటారు. 30 సంవత్సరాల క్రితం సెర్ప్ డిపార్ట్మెంట్ పెట్టి ఎస్హెచ్జి ఉమెన్లో మహిళలను చైతన్యవంతం చేసి ఎంతో మంది మహిళలకి ఈరోజు దేశమంతా కూడా ఆదర్శం చేశారు. మరి అలాగే ఈ P4 విధానం కూడా మంచి సక్సెస్ఫుల్ మోడల్గా తీసుకెళ్ళి దేశమంతా అలవర్చడానికి ఒక కార్యరూపం చేస్తున్నారు. దానికి ఈ ఫండ్ యూటిలైజ్ చేస్తే బాగుంటుందంటే వెంటనే ఉదయ్ గారు కూడా దాన్ని సానుకూలంగా చేసి, మరి అంతేకాకుండా వాళ్ళు తీసుకున్నటువంటి సైనిక్ వెల్ఫేర్ ఏదైతే ఉందో దాంతో పాటు దీన్ని కూడా కలవర్ట్ చేయడం చాలా మంచి విషయం కూడా భావిస్తూ.